ఆ దొంగ సొమ్ము నాకెందుకు? Dr P. నరసింహారెడ్డి గారి రచన. సుబ్బయ్య మొగం కలకల్లాడుతోంది. కదిరి పున్నమి నిండు జాబిల్లిలా, పండు వెన్నెల్లా నవ్వుల పువ్వులు. ఆనాడే దసరా. అప్పుడే కొనుక్కొచ్చిన కొత్త సైకిల్ టైర్లకు అంటిన దుమ్మును జాగ్రత్తగా తన పాత ఖరీదైన చొక్కాతో, అది పూర్వాశ్రమంలో అత్తగారు పెండ్లిలో పెట్టిన కొత్త చొక్కా, దానితో తుడిచాడు. మడ్ గార్డ్స్ మీద పడిన దుమ్మును, తిరుపతి రోడ్లను, లారీలను బండబూతులు తిట్టుకుంటూ క్లీన్ చేశాడు. సైకిల్ చైనుకు తదితరాలైన సైకిల్ కీళ్లకు 100 గ్రాముల కొబ్బరి నూనె పట్టించి తలతలలాడించాడు. ఓహో, తన Humber cycle with Miller dynamo, Venus full chain guard, chrome steel spokes, Brooks seat, western double lock, steel carrier, baby seat అన్నీ A1 parts వేయించాడు డబ్బు మొగం చూడకుండా. ఎంత అందంగా ఉంది కొత్త పెళ్లి కూతుర్లా తలతలలాడుతూ పిలపిలలాడుతూ. 800 అయితే అయిందిగాక. తను ఇంతటి ఇలాంటి ఆనందాన్ని ఒకే ఒక్కసారి అనుభవించాడు. శోభనం గదిలో పెళ్ళాన్ని కళ్ళ నిండా చూసుకున్నప్పుడు, కలలు పండించుకున్నప్పుడు. తన ఈ కల చాన్నాళ్లకు కాదు కాదు చాలా ఏండ్లకు ఫలించింది. ఈ సైకిల్లో సగభాగం అర్ధాంగిది. ఆమె పాపం చెమటోడ్చి పూలు మాలలుగా కట్టి కళ్ళు కాయలు కాచేలా ప్లాస్టిక్ బుట్టలు అల్లి సంపాదించిన 400, తను చచ్చి చెడి శాయంగల విన్నపాలుగా నెల నెల 10 రూపాయలు చీటీ కట్టి సంపాదించిన సొమ్ము వెరసి హంబర్ సైకిల్గా రూపుదాల్చింది. సుబ్బయ్య దాదాపు దశాబ్దంన్నర నుండి దినం 2 మైళ్ళు పోను, 2 మైళ్ళు రాను నడిచి వెళ్ళి మున్సిపాలిటీ ఎలిమెంటరీ స్కూల్లో ఏకోపాధ్యాయుడిగా ఉద్యోగం వెలగబెడుతున్నాడు. హంబర్ సైకిల్ తప్ప మరొకటి కొనకూడదు అనే తన భీష్మ ప్రతిజ్ఞను నెరవేర్చుకునేందుకు సైకిల్కు అయ్యేట్టుగా డబ్బులు కూడబెట్టాడు. ఒకసారి కాదు, రెండుసార్లు. ఒకసారి భార్యకు కాన్పు కష్టమై, మరోసారి తండ్రి కాలం చేసి ఇలా కూడబెట్టిన డబ్బుల్ని ఇబ్బందులు తినేశాయి. ఎలాగైతేనేం తను 40వ వడిలో పడేటప్పటికీ కొత్త సైకిల్ నీట్గా కొన్నాడు. హంబర్ హోదాకు తగినట్లు ఇంకెప్పుడు చినిగిన బట్టలు వేసుకోకూడదు అనుకున్నాడు. బేబీ సీట్లో చిన్నబ్బాయిని, వెనక సీట్లో అర్ధాంగిని కూర్చోబెట్టుకుని వెళ్ళి జాలీగా Nageswararao social cinema, NT Ramarao పౌరాణిక సినిమా చూడాలనుకున్నాడు. భార్యాభర్తలు సినిమాలో నాగేశ్వరరావు కారులో వెళ్ళినట్లు తను సైకిల్లో జోరుగా హుషారుగా షికారు పోదామా అనుకున్నాడు. కోరికలేమో తీరాయి. కానీ సైకిల్ కొన్న సరిగ్గా 66వ రోజున సాయంత్రం 5:30 గంటలకు హంబర్ సైకిల్ అంతర్ధానమైపోయింది. దీనికంతకు కారణం తనకు అనాదిగా ఉన్న ఏకైక అలవాటు, దురలవాటు.
జీతాల రోజు హోటల్ భీమాస్లో double sweet, single vada, Nescafe తిని తాగి ప్రతిదినం జీతాల రోజు అయితే హాయి హాయి గదా అని లొట్టలు వేసుకుంటూ చప్పరిస్తూ బిల్లు చెల్లించి బయటికి వేంచేశాడు గుడిలోంచి దేవుడిలా. బయట పెట్టిన వాహనమేది కనిపించదే. ఇటు అటు చూశాడు. జేబులో చేయి పెట్టాడు. కీ మాత్రం ఉంది. బిడ్డ పోయినా పురిటి కంపు పోనట్లు. కళ్ళు నులుపుకొని మరీ మరీ చూసి సైకిల్ని ఎవరో మాయం చేసినట్లు నిర్ధారించుకున్నాడు. పోలీస్ స్టేషన్కు వెళ్ళి సైకిల్ నెంబరు గట్రా చెప్పి రిపోర్టు చేసి కాళ్ళీడ్చుకుంటూ ఇల్లు చేరాడు. కాళ్ళే అలవాటు ప్రకారం సందు గొంతుల్ని దాటించి అతన్ని ఇల్లు చేర్చాయనడమే సబబు. పంచకళ్యాణిపై షికారుకు వెళ్ళి పాదచారిగా వచ్చిన పతిని పత్ని అడిగినట్లు సైకిలేది అంది అర్ధాంగి. ఈ 66 దినాల్లో రెట్టింపు నిష్ఠూరాలు అయినా అతడు సైకిల్పై మరొకరి చెయ్యి పడనివ్వలేదు అని తెలుసు కదా ఆమెకు. అర్ధాంగి ప్రశ్నకు సమాధానం సుబ్బయ్య ఏడుపే. సుబ్బయ్య నాన్న చచ్చినప్పుడే ఇంత ఏడుపు ఏడ్చినాడు. చెన్నమ్మ ఆ రాగాన్ని తాను అందుకొని ప్రబంధ నాయకుల కలస్వనంతో గాక మామూలు ఏడుపే ఏడ్చింది. చెన్నమ్మ ఏడుస్తూ చీదుతూ కొంతసేపు, ఏడవకుండా చీదకుండా కొంతసేపు, వెరసి 160 నిమిషాలు ఏకదాటిగా తిట్టిన తిట్టు తిట్టకుండా చిన్నప్పుడు తను విన్న బూతులు, కుళాయిల దగ్గర ప్రయోగించినవి, నూతనంగా తను సృష్టించిన బూతులు కలగలిపి వీధి వీధంతా మారు మ్రోగేటట్లు ఆ గాలి వీధిని గోల వీధి అయ్యేట్లు తిట్టింది. ఆమె శాపనార్థాలు తగిలి సైకిల్ ఎత్తుకుపోయినోడి తాడు తెగలేదు, వాని ముండా మొయ్యలేదు, వాణ్ణి నల్లనాగు బాము పీకనూ లేదు, వాడు ముండా కొడుకు లంజా కొడుకు కానూ లేదు, వాని పెండ్ల వాని మీద పడి చావనూ లేదు. తనకున్న సీఎల్లో 4 దినాలు ఏకదాటిగా సెలవు పెట్టి ఇన్నాళ్ళు ఎప్పుడూ సెలవు పెట్టలేదు సుబ్బయ్య. కంటిన్యూస్గా ప్రతి సంవత్సరం అతని సీఎల్ మురిగిపోతూ ఉండేది. ఊరు ఊరంతా చెడ తిరిగాడు. ఎవరో చిలక జోస్యంగాడు చెప్పాడని కాలికి బలపం కట్టుకొని ఊరంతా తిరిగాడు. అయినా ఎంతకు కనిపించని కల్కి అవతారంలా సైకిల్ కనిపించనే లేదు. తమ ఉమ్మడి సైకిల్ దొరుకుతుందన్న ఆశలు పోగొట్టుకున్న సుబ్బయ్య దంపతులు 2 రోజులు పూర్తిగా పస్తులు, 3 రోజులు అరపస్తులు ఉండి ఆసుపత్రికి, ఆ దారినే శ్మశానానికి వెళ్లాల్సి వస్తుందేమోనని భయపడి నార్మల్ లైఫ్లోకి వచ్చేశారు. బాధను శరీరం నుండి మనసుకు ట్రాన్స్ఫర్ చేసి. అప్పయ్య అనంతపురంలో హెడ్ కానిస్టేబులు. అతను సుబ్బయ్యకు మొదట దూరపు బంధువు. సుబ్బయ్య ఏకైక సోదరుని అతడు చేపట్టి కృష్ణుడికి అర్జునుడిలా బామ్మర్ది అయ్యాడు. చాన్నాళ్ళయింది వచ్చిపోరాదు ఒకసారి అని చెల్లెలు. బామ్మర్ది జాబు వ్రాసేటప్పటికీ గాలి మార్పులా ఉంటుందని తిరుగు టికెట్టు ఎట్లాగూ వాళ్లే కొనిస్తారు కాబట్టి వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ఎక్కి అనంతపురం వెళ్ళి పోలీస్ క్వార్టర్స్ చేరాడు. తలుపు తెరవంగానే సుబ్బయ్య కళ్ళల్లో పడింది ఎదలో జల్లులు, ఎదపై రోమాంచం కలిగించింది ట్యూబులైట్ వెలుగులో తలతలలాడే నల్ల నాగుబాములాంటి హంబర్ సైకిలే. హల్లో బావా, అంతా బాగుండారా? భుజం తట్టి పలకరించిన అప్పయ్యకు సమాధానంగా ఈ సైకిల్ ఎప్పుడు కొన్నావు అని సుబ్బయ్య. ఈ మధ్యనే తెచ్చాలే, అచ్చం నా సైకిల్ ఇలాగే ఉండేది స్వగతంలో అనుకున్నాడు సుబ్బయ్య.
2 రోజులు ఉండిపోదాములే అనుకున్న సుబ్బయ్య మరో రోజే బయలుదేరాడు. అతను ఎదురుగా ఆ సైకిల్ని చూడలేకపోతున్నాడు. ఉదయం 10:30 గంటలకు ఆదోని తిరుపతి ఎక్స్ప్రెస్ బస్సెక్కి వెళ్తానన్నాడు సుబ్బయ్య. 9:30కే భోజనం సిద్ధమైంది. చాన్నాళ్ల తర్వాత వచ్చిన అన్నకు సోదరి సిగునమ్మ తిరుగుబోత అన్నం, కోడి మాంసం కూర చేసి పెట్టింది. త్రివేణి ఒక్కపొడి నములుతూ తాజ్మహల్ బీడి తాగుతూ సుబ్బయ్య, ఒరే బామర్ది, సైకిల్ కొని ఎన్నాళ్ళయింది, ఎంతయింది చెప్పనే లేదు ఏమిరా? నేను ఈ మధ్యనే ఇట్లాంటి హంబరే కొని పోగొట్టుకున్నా. దాని నెంబర్ H388782 లే. అంతా నా కర్మ, ముచ్చటగా 3వ నెలైనా దాని మీద తిరగలేదు. ఈ సైకిలా కొనలేదు, చిన్న ఓపెన్ సీక్రెట్, ఎవరితోనూ అనొద్దు. దొంగల చేత పట్టుకున్న సైకిళ్ళు కొన్ని పోలీస్ స్టేషన్లో పడుంటే మా సిఐ గారు నా ఒబీడియన్స్కు మెచ్చి దీన్ని ఇచ్చారు. అప్పయ్య మాటలు పూర్తి కానివ్వకుండానే తన సైకిల్ కూడా ఇట్లాగే మరో పోలీసుకు దత్తమై ఉండొచ్చునన్న ఊహ సుబ్బయ్య ఎదలోపలి ఎదలో మెదిలిందేమో. ఒరే అప్పిగా, మీరు రక్షక భటులు కాదురా, ఊరోళ్ళ సొమ్ముకు ఒక్క పొద్దుండే వాళ్ళురా మీరు, పచ్చని పైరులాంటి అమాయక జీవులురా ప్రజలు, వాళ్ళు చీమల్లా కూడబెట్టుకున్న సొమ్ముకు కాపలాదారులురా మీరు. పోలీస్ డిపార్ట్మెంట్లో అవినీతి ఎంతలా పేరుకుపోయిందో నాకు తెలియదు, కానీ నువ్వు కూడా ఇలాంటి పనికి దిగజారుతావు అనుకోలేదు. ఊరోళ్ళ సైకిల్ తెచ్చుకొని రాజాలా తొక్కుతున్నావే, ఆ సైకిల్ కొత్త సైకిలే. ఆ సైకిల్ ఓనర్ దాన్ని వారం రోజులన్నా వాడినాడో లేదో. వాడు నాలాంటి బతకలేని బడిపంతులో, పొద్దున్నే సైకిల్తో ఇల్లిల్లు తిరిగి పేపర్ అమ్ముకునే పేపర్ అబ్బాయో, ఆఫీసర్కు ఇంటా బయట అరవచాకిరి చేసే ఆఫీసు బాయో ఎవరికి తెలుసు? వాళ్ళ ఉసురు నీకు తగలదా? నవ్వుల జాబిల్లి మేనమామ మనసు తెలిసిన 8 ఏళ్ల పిల్ల మళ్ళీ స్టీల్ పళ్ళాన్ని బెల్లులాగా టంగ్ టంగుమని 4 సార్లు కొట్టింది. బడిపంతులు సుబ్బయ్య అలవాటు ప్రకారం ఉపన్యాసాన్ని ఆపేశాడు. అరెరే, టైం అయిపోయింది బస్సుకు అని జిప్ బ్యాగు పుచ్చుకొని బయలుదేరాడు సుబ్బయ్య. డబుల్స్ పోదాం సైకిల్తో అంటే ససేమిరా తాను ఎక్కను అని రిక్షా ఎక్కాడు సుబ్బయ్య. తిరుపతి బస్ ఎక్కిన తర్వాత అప్పయ్య అటు వెళ్ళి పూలు పండ్లు పట్టుకొచ్చి బస్సు స్టార్ట్ అయ్యే వేళకు వచ్చి విష్ you happy journey అని చేయి ఊపి సైకిల్ బస్ టాప్ మీద వేయించాను, ఇదిగో bus ticket, luggage ticket, cycle key అందించాడు. ఆ దొంగ సొమ్ము నాకెందుకు, ముఖం కందగడ్డ చేసుకున్నాడు సుబ్బయ్య. ఆ సైకిల్ నీదే. మిగతా మాటలు బస్ స్టార్ట్ అయిన శబ్దంలో కలిసిపోయాయి.